Hi friends, welcome to our channel Priyankarajashekar10. ఇంకా సంక్రాంతి వచ్చింది కదా, ఇంకా సంక్రాంతి అంటే మనకి పిండి వంటలు అవి కదా. అయితే ఈసారి ఎవరు హెల్ప్ లేకుండా ఓన్లీ ఎప్పుడు మా అమ్మమ్మ చేసేది, మమ్మీ అని చేసి నాకు అప్పలు పంపించేది. ఈసారి నేనే ట్రై చేద్దామని చెప్పేసి ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. ఎలా వస్తే తెలియదు నాకు కూడా. సకినాలు ట్రై చేద్దామని చెప్పేసి మా బియ్యం నానబెట్టిన మధ్యాహ్నం. మీరు చూడండి, ఒక 2 kgs సకినాలు చేద్దామని చెప్పేసి నానబెట్టిన. చూడాలి మా పిల్లలు ఎట్లా ఆగుతారు ఏంది అని చెప్పి వీడియో లాస్ట్ వరకు చూడండి. నాకు కూడా తెలియదు ఎట్లుంటుందో వీడియో. ఇది ఈరోజు ఏంటి థర్స్డే నైట్ వీడియో ఇది. ఇప్పుడే పాస్తా చేసిన, ఇక చూడండి. ఇంకా తినలేదు పాస్తా. ఇంకా మార్నింగ్ పప్పు టమాటో వండినా, ఇంకా అది అయిపోయింది, కొంచెం ఉందని చెప్పేసి ఈవినింగ్ పాస్తా చేసేసుకున్నా. ఇంకా బియ్యం నానుతున్నాయి. రేపు మార్నింగ్ బావని ఇచ్చి మిల్కాడ పంపించేయాలి. కొంతసేపు నానాలి, ఒక 12 అవర్స్ 16 అవర్స్ నానాలంట బియ్యము. అది నాన్నాక మార్నింగ్ ఇంకా పిండి పట్టిస్తాం. ఇంకా చూడాలి ఎట్లుంటుందో, ఇంకా చూద్దాం. Stay tune. మా పిల్లల్ని ఇంకా మా బావని చూపిస్తాయండి.
జరిగితే మనకు సంబంధించిన వాళ్ళు గెలిచి.
ఇక్కడ ఇంకా మా సాన్వి చూడండి.
హాయ్. హాయ్.
శ్రీ దానికి చెప్తుందా, లోపలికి రా, లోపలికి రా, నేను చెప్తా. ఇంకో ఈరోజు ఇట్రా పప్ప వాళ్ళ ఇంకో చూడండి, మా సాన్వి ఇప్పుడే కింది పోయేసి ఇచ్చేసి వచ్చినామా? తిన్నారా? తినలే ఎందుకు? అయితే వాళ్ళ పప్ప కలర్స్, ఆ కలర్స్ అన్నీ పప్ప వాళ్ళ ఫ్రెండ్స్ ఈరోజు ఏమో పార్టీ చేసుకున్నారంట, అందుకే అవన్నీ కలర్స్ ఇలా పెట్టుకున్నారు ముఖానికి. నాకు తెలియదు తల్లి, పప్పని అడుగుపో, వాళ్ళ పప్ప ఎందుకు పెట్టుకున్నారు కలర్స్ అని చెప్పి అడుగుతుంది. ఇంకా చూడండి, ఇచ్చేసి వచ్చి పాస్తా ఎవరికి ఇచ్చేసి? నానికే తాతక? నానికి తాతకి ఇద్దరికి ఇచ్చేసి వచ్చి తిని కిసి నాకు ఉందమే. అమ్మ రేపు ఏం చేస్తుంది? అమ్మ ఏం పెట్టి రేపు? ఏంటి అది? పాస్తా. పాస్తా చేసి ఇప్పుడు అంటే పాస్తా చేసిన అంట. రేపు అమ్మ అప్పలు చేస్తుందా? నువ్వు సైలెంట్గా ఉంటావా మరి? ఉంటావా? బంగారం అమ్మా.
ఫస్ట్ గౌరమ్మని పెడతాం కదా, చెప్తుంది సామి పెట్టి కింద ఇట్లా పెట్టి ఇట్లా పోస్తాం అని చెప్పి చెప్తున్నామే. ఇంకా చూద్దాం రేపు మా పిల్లలు ఎట్లా అవుతారో ఏందో. ఇంకా stay tune. Hi friends, good morning. చలి పెడుతుంది ఘోరంగా. టైం 5 అవుతుంది. ఇంకా మార్నింగ్ లేచి ఇప్పుడు బ్రష్ చేసిన, ఇంకా పని చేసుకోవాలి. ఇంకా ఈరోజు నైట్ అవి నానబెట్టినా కదా, ఇప్పుడు అవి వడపోసుకోవాలి, నీళ్ళు లేకుండా వడపోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఇట్లా మొత్తం ఎండిపోవాలి. ఇట్లా అంటే నీళ్ళు మొత్తం పోయే వరకు మంచిగా పెట్టుకోవాలి. చూద్దాం బాయండి, చలి పెడుతుంది బయట ఘోరంగా. ఇంకా చూడండి, కింద లేచిరు.
ఆ సకినాలు పోయిపో అంతకు నువ్వు బయటికి పోయి.
అంతేనా? ఇంకా చూడండి, బియ్యము అట్లా పెట్టేసుకున్నా కదా, కొంచెం పచ్చి మొత్తం పోయే వరకు ఇట్లా ఏమంటారు ఇట్లా పోసుకున్నా. మొత్తం పచ్చి అంతా పోవాలి, ఇట్లా మొత్తం నీళ్ళు ఉండకుండా. ఇంకా చూడండి, క్యారెట్ రైస్ చేసిన, క్యారెట్ రైస్లో బీన్స్ వేసిన. మా పిల్లలు వేసిరు. టైం ఎంత 6:30 అవుతుంది. ఇంకోండి పాలు కావాలట మాకి, పోస్తున్నాం పోస్తున్నాం. ఇంకా చూడండి, ఆ రూమ్లో నాకు ఎండినట్టు అనిపించలే, మళ్ళీ తెచ్చి ఈ రూమ్లో వేసిన, మా ఫ్యాన్ కింద వేసిన. ఇవి కొంచెం ఎండినాక ఇంకా పిండి పట్టించుకోనికి బాగా పంపించాలి. ఇంకా పోయి పిండి పట్టించుకొని వచ్చే వరకు నేను అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటా. ఇంకా చూడండి, ఇంకో పిండి పట్టించుకొచ్చిండు బావా. ఇంకో ఏంటి ఓమా ఇంకా ఉప్పు, సారీ ఓమా ఉప్పు ఇంకా నువ్వులు కడిగి పెట్టేసుకున్నా, గాలించి పెట్టేసుకున్నా. ఇప్పుడు స్టార్ట్ చేయాలి ప్రాసెస్. కరెంట్ లేదు, మా పిల్లలు ఏమో ఇంకో చూడండి బుక్ పట్టుకొని ఆడుతారు. మొత్తం క్లీన్ చేసేసుకున్నారు రూమ్ అంతా. ఇంకో ఇది స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసి చూడాలి ఎట్లా వస్తాయో. ఫస్ట్ టైం చేస్తున్నా కదా, నాకైతే భయం భయం అవుతుంది. ట్రై చేద్దాం, ట్రై చేస్తే తెలుస్తుంది. ఇంకా చూడండి పిండి కలిపేసుకున్నా. ఇంకా చేయాలి. ఫస్ట్ గౌరమ్మని చేద్దాం. గౌరమ్మని చేసి తర్వాత సరే గౌరమ్మని గౌరమ్మని ఫస్ట్ గౌరమ్మని చేసి పిండి కలుపుకొని చూడాలి ఎట్లా వస్తాయో. ఇంకా చూడండి నా సకినాలు ఇంకా ఎట్లా వస్తున్నాయో ఏమో కానీ ఇంకా చూడండి. ఆ చిన్నదైతే మా అదేంటి సాన్విదట, మా సాన్వి చూడండి. హాయ్. ఇంకా ఇక్కడ ఉంది ఇంకా పిండి, ఇంకా అలాగ అప్పేసి పెట్టేసిన. ఇంకా చూడండి ఎట్లా వస్తున్నాయేమో. ఇంకొక సర్కిల్ తిప్పితే అయిపోయేది అనిపించింది. తర్వాత ఒక సర్కిల్ తిప్పేసి ఆపేసిన. ఇంకా అప్పుడు ఇంకా తెలియలే మాకు, అరే ఇంకొక సర్కిల్ తిప్పి ఆపేస్తే అయిపోయేదని ఇంకా తినేటప్పుడు అర్థమైంది. ఈసారి ట్రై చేసిన, నెక్స్ట్ టైం ఇంకా మంచిగా ట్రై చేయొచ్చు. ఇంకా ట్రై చేసిన కాబట్టి ఓకే, సూపర్ బాగా వచ్చినాయి, టేస్ట్ కూడా బాగున్నాయి. నేనైతే వీడియో అయిపోయి వాయిస్ ఓవర్ ఇస్తున్నా, అందుకే చెప్తున్నా టేస్ట్ ఎట్లున్నాయి అని చెప్పేసి ముందే మీకు. నిజంగా సూపర్ వచ్చినాయి, మంచిగా సన్నగా మంచిగా వచ్చినాయి. కానీ ఇంకొక చుట్టూ తిప్పితే అయిపోయేది అనిపించింది నాకు. ఇంకా చూడండి ఎట్లున్నాయో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి నాకు.
ఇంకా చూడండి నాకైతే టెన్షన్ అవుతుంది ఎట్లా వస్తాయని. ఇంకా చేస్తున్నా, ఇంకా అయిపోయింది, కొంచెం ఉంది ఇంకా పిండి వేసి ఒక బెడ్షీట్, ఇంకో సగం బెడ్షీట్ అవుతుందేమో చూడాలి ఎట్లా కాలుతాయో ఏమో. ఫస్ట్ టైం చేస్తున్నా ఎవరు హెల్ప్ లేకుండా. ఇంకా ఈసారి నాకే చేయాలనిపించింది. మా పిల్లలు ఎందుకో మరి ఇంకా ఆడుకుంటారు ఇప్పుడైతే. ఇంకా సాయంత్రం వరకు ఏం చేస్తారో ఇంకా చూడాలి. ఆకలి వేస్తుంది, ఇంకా తినాలి. ఇంకా ఏం తినకుండా స్టార్ట్ చేసిన ఈరోజు. ఇంకా అవుతుందో కాదో అవుతుందో కాదో అని కూడా స్టార్ట్ చేసిన. ఎట్లా వచ్చినాయో నా కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. నేను మంచిగా చేస్తున్నా, తిప్పుతున్నానా? ఇంకా చూడండి నా అయిపోయినాయి సకినాలు చేసేసిన. ఇంకా చూడండి ఇంకా ఆయిల్ నేను ఇంకా ఇది ఈ గ్యాస్ మీద కాలుతామని చెప్పేసి ఆయిల్ పెట్టేసుకున్నా. అమ్మా నాకు అయితే కావా అయితే కావా అని కూడా చేసిన, అయిపోయినాయి. ఇప్పుడే తిన్నా, అన్నం తిన్నా. ఇంకా చూడండి రౌండ్గా వచ్చినాయా?
అది కాలినాక చెప్తా అవి ఏందో, దాని పరిస్థితి ఏందో. ఇంకా చూడండి నా సకినాలు. మా సాన్వి వచ్చేసింది. ఏం చేసి కింద ఆడుకుందాడు, కింద ఆడుకున్నా.
ఇంకా చూడండి అయిపోయినాయి. ఇంకా కాలుదామని చెప్పేసి స్టవ్ పైన కాలుదామని చెప్పేసి పెట్టిన. స్టవ్ పైన పెట్టే వరకు నాకు ఆయిల్ ఎక్కువ కాలుతలే అనిపించింది. మళ్ళీ గ్యాస్ తెప్పించిన బావతో, గ్యాస్ తెప్పించేసి ఇంకో గ్యాస్ మీద చేసిన, మంచిగా కాలినాయి. స్టవ్ పైన అంత ఆయిల్ హీట్ ఎక్కలే అనిపించింది.
ఇంకా చూడండి కాలుస్తున్నా, కొన్ని కొన్ని వేసి కాలుస్తున్నా, చూద్దాం ఎట్లా వస్తాయో. ఇంకా చూడండి నా అప్పలు అయిపోయినాయి. ఇగ్గండి, ఇంకా అంతా క్లీన్ చేసేసుకున్నా. అప్పలు అయిపోయినాయి. ఇవి కొంచెం కూల్ చల్లగా అయిపోయినాక అవేంటి క్యాన్లో పెట్టేస్తా. మా సాన్వి.